V Cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి.
తల్లికి వందనం ద్వారా అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది విద్యార్థులకు ఒకేసారి పదివేల నూట తొంభై ఒక్క కోట్ల రూపాయలు జమ చేసినట్లుగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి మనోహర్ మాట్లాడుతూ, తల్లుల ఖాతాల్లో పదమూడు వేల రూపాయలు, మరో రెండు వేల రూపాయలు పాఠశాలకు పాఠశాల అభివృద్ధి కోసం వినియోగిస్తారని వివరించారు. గతంతో పోలిస్తే ఇరవై నాలుగు లక్షల అరవై ఐదు వేల మంది విద్యార్థులకు ఈ తల్లికి వందనం అదనంగా ఇవ్వటం జరుగుతుందని అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామన్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదు, తల్లులు బిడ్డలను చదువు కోసం ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ ఆర్థిక సహాయం చేయటం జరుగుతుందని వివరించారు. అదేవిధంగా తెనాలి నియోజకవర్గంలో ఇరవై రెండు వేల మూడు వందల ఎనభై మూడు మంది విద్యార్థులకు ముప్పై రెండు కోట్ల ఏడు లక్షల నలభై ఐదు వేల రూపాయలను తల్లుల ఖాతాల్లో వేయటం జరిగిందన్నారు. పిల్లల్ని తల్లిదండ్రులు చక్కగా చదివించి పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కోరారు.
తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన. నలుగుతున్న జనఘోషకు సమాధానమేదంటూ రగులుతున్న నిలయాలను సమాధి చెయ్యాలంటూ నరం నరం పెల్లుబికే సామాన్యుడి సమర స్వరం పద పదమని మొదలైనది మరో మహాప్రస్థానం. జనగళమే తనగళమై ఉదయించిన జనసేన, జనహితమే తన మతమై కదిలింది జనసేన.
తల్లికి వందనం. ఇది చాలామంది అసాధ్యం అన్నారు, కేవలం మా ప్రభుత్వమే చేయగలుగుతుందని గతంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేక సందర్భాల్లో ప్రగల్భాలు పలుకుతూ ప్రజల్ని మోసం చేయడానికి వాళ్ళు చేసిన ప్రయత్నం మీరు అందరూ చూశారు. రాష్ట్రంలో ఉన్న ఆర్థిక ఇబ్బందుల్ని ఒక సంవత్సరం కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు సమీక్షించినప్పుడల్లా ప్రజలకి అర్థమయ్యే విధంగా చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం.
అయినా కానీ ఊహించని పరిణామాలు చాలా సందర్భాల్లో ప్రభుత్వ ఖజానాలో అనుకున్న రీతిలో మనం చేసుకోలేని పరిస్థితులు స్పష్టంగా కనపడతా ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా సూపర్ సిక్స్లో మనం ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలనే తపన మా కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ సంయుక్తంగా ఆలోచించి రూపొందించిన ఆ ఎన్నికల ముందు చేసిన ప్రణాళిక ఈరోజు రెండోది ప్రధానంగా ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం తీసుకురాగలిగాం. దీపావళి రోజున సూపర్ సిక్స్లో భాగంగా మొట్టమొదటిది ఉచిత గ్యాస్ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటి మందికి వాళ్ళ గృహాలకు మూడు సిలిండర్లు చొప్పున కార్యక్రమం ప్రారంభించి మొదటి విడతలో తొంభై ఏడు లక్షలు, రెండో విడతలో ప్రస్తుతం జరుగుతున్న ఈ కార్యక్రమంలో కూడా ఇప్పటికే దాదాపు తొంభై ఐదు లక్షల మంది బుకింగ్ చేసుకుని ఉపయోగించుకున్నారు. తల్లికి వందనం ద్వారా అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది విద్యార్థులకు ఒకేసారి పదివేల నూట తొంభై ఒక్క కోట్ల రూపాయలు జమ చేయడం అనేది ఒక చాలా అద్భుతమైన కార్యక్రమం. ఇందులో మీ అందరికీ బాగా తెలుసు, పదిహేను వేల రూపాయల్లో పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాలోకి, రెండు వేల రూపాయలు పాఠశాల మరియు అక్కడ బిడ్డలకి మనం చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాల కోసం ప్రత్యేకంగా ఉపయోగించుకోవడానికి కోసం ఈ కార్యక్రమం రూపొందించాం. అంటే గతంతో పోలిస్తే ఇరవై నాలుగు లక్షల అరవై ఐదు వేల మందికి అదనంగా ఈసారి తల్లికి వందనం ద్వారా మనం విద్యార్థులకు, తల్లులకు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇది సుమారు మూడు వందల మూడు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు అదనంగా భారమైనా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. గత ప్రభుత్వం ప్రతి సందర్భంలో కుటుంబానికి ఒక బిడ్డకే ఇచ్చేది, కానీ ఇచ్చిన మాట మేరకు కుటుంబంలో ఎంతమంది బిడ్డలు ఉన్నా కూడా వాళ్ళకి ఈ కార్యక్రమం ద్వారా, ఈ పథకం ద్వారా నిధులు వర్తిస్తాయనేది చాలా స్పష్టంగా అప్పుడు చెప్పాం. అంటే దీని వెనక ఏంటంటే బిడ్డలు ఆర్థికంగా ఇబ్బంది పడి స్కూల్ డ్రాప్అవుట్లు కాకూడదు మొట్టమొదటిది. ఎందుకంటే మన భారతదేశంలో మనం పోలిస్తే ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్లో అక్ష అక్షరాస్యత పోల్చుకుంటే మనం కేవలం డెబ్భై రెండు శాతంలోనే ఉన్నాం మనం. ఇది మరింత మెరుగుపరిచే విధంగా మనం ప్రయత్నం చేయాలి.
ఎందుకంటే రేపటి రోజున అద్భుతంగా వీళ్ళు పనిచేసుకునే పరిస్థితి తీసుకురావాలంటే వీళ్ళకి చక్కటి విద్య అవసరం. విద్యా హక్కు చట్టం తీసుకొచ్చాం, కానీ ఎటువంటి కారణాల వల్ల వీళ్ళు పాఠశాలకు రాలేకపోతున్నారు దానిపైన అధ్యయనం చేసుకున్నప్పుడు ప్రధానమైన కారణం ఆర్థిక ఇబ్బందులు. సో ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదు, బిడ్డలకి మంచి భవిష్యత్తు ఉండాలి, తల్లులు కూడా ప్రోత్సహించే విధంగా వాళ్ళ పిల్లల్ని చదివించాలి, పాఠశాలకు పంపించాలి, డ్రాప్ అవుట్స్ ఉండకూడదు, అటెండెన్స్ చాలా పర్ఫెక్ట్గా ఉండాలనే ఆలోచనతోటి ఈ ఖాతా, ఈ డబ్బంతా కూడా ఈ నగదు తల్లుల ఖాతాలోకే జమ చేయడం జరిగింది. ఎందుకంటే కుటుంబంలో చాలా బాధ్యతగా బిడ్డల్ని చదివించాలనే తపనతోటి మన తల్లులు అహర్నిశలు కృషి చేస్తూ ఉంటారు. వాళ్ళకి ప్రత్యేకంగా ఇటువంటి వెసులుబాటు అవసరం ఉందని చాలా పారదర్శకంగా ఎక్కడ కూడా పొరపాటు లేకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి హడావుడి లేకుండా, మీరు గతంలో చూశారు ఏ విధంగా మీటింగ్లు పెట్టి ముద్దులు పెట్టి బటన్లు నొక్కి అవన్నీ మానుకొని చాలా డైరెక్ట్గా సింపుల్గా వాళ్ళ ఖాతాలోకి ఇచ్చిన మాట నిలబెట్టుకుని జూన్ పన్నెండో తారీఖు కల్లా చేస్తామని మనం ఇచ్చిన మాటని, హామీని ఈరోజు మా కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంది. అనేక సందర్భాల్లో మనం చూసాం మన రాష్ట్రంలో రేపటి రోజున మన స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ మనం చేర్చుకోవాలంటే ఇరవై నాలుగు బై ఏడు కల్లా మనం ఒక అద్భుతమైన అభివృద్ధి చెందాలంటే డెఫినెట్గా మనం చదువు పైనే మనం ఆధారపడి ఉండాలి. మన నాలెడ్జ్ మనం బిల్డప్ చేసుకుంటే, మన స్కిల్ మనం బిల్డప్ చేసుకుంటే అప్పుడే మనం ఆ విధంగా ఈ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని మన రాష్ట్రంలో మనం అద్భుతంగా మన బిడ్డను తీర్చిదిద్దుతాం. తెనాలి నియోజకవర్గం వచ్చే వరకు మన మన నియోజకవర్గంలో ఇరవై రెండు వేల మంది మూడు వందల ఎనభై మూడు విద్యార్థులకు ఇరవై రెండు వేల మూడు వందల ఎనభై మూడు విద్యార్థులకు ముప్పై రెండు కోట్ల ఏడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు మన నగదు తల్లికి వందనం ద్వారా అందించబోతున్నాం. తెనాలి మున్సిపాలిటీలో పన్నెండు వేల నూట యాభై ఏడు, తెనాలి రూరల్ మండలంలో ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది, కొల్లిపర మండలంలో నాలుగు వేల నాలుగు వందల తొమ్మిది విద్యార్థులకు సగటున ఇరవై రెండు వేల మూడు వందల ఎనభై మూడు విద్యార్థులకు మనం ముప్పై రెండు కోట్ల రూపాయలు ఏడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు అందిస్తున్నాం. సో అనేక సందర్భాల్లో నేను ఇదే చెప్తా ఉన్నాను, అభివృద్ధి సంక్షేమం రెండు కూడా సమానంగా చూసుకుంటూ ఎంతో బాధ్యతగా బరువైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా డెఫినెట్గా మన ప్రజలకి మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఒకరికొకరు తోడుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. లోకేష్ గారు కూడా చాలా దీని గురించి లోతుగా కసరత్తు చేసి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందించాలనే ఆలోచనతోటి ఆయన విద్యాశాఖ మంత్రిగా ఈ కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకురావడం మనస్ఫూర్తిగా ఆయన కూడా నేను మన ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. దయచేసి తల్లిదండ్రులందరూ కూడా మన బిడ్డల్ని మీరు చదివించండి. ఖచ్చితంగా మనకి రాబోయే రోజుల్లో వాళ్ళకి మెరుగైన ఒక చక్కటి వాతావరణం, వారికి వారు కోరుకున్న విధంగా వారికి ఆ చదువు అవకాశాలు కల్పిస్తే తప్పకుండా ఎక్కడ కూడా మనకి విద్యార్థులు నిరాశతోటి లేదా సమాజంలో మనకి వారికి ఉపాధి కల్పించడంలో ఎక్కడ కూడా లోపం లేకుండా మనం స్కిల్ డెవలప్మెంట్ చేసుకుని, నాలెడ్జ్ బిల్డప్ చేసుకుని వీళ్ళని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఖచ్చితంగా మనకి అమరావతి అభివృద్ధితో పాటు తెనాలి అభివృద్ధి నూటికి నూరు శాతం జరుగుతుంది. దగ్గరలోనే మనకి క్వాంటమ్ వ్యాలీ, చాలా భారీ స్థాయిలో మల్టీనేషనల్ కంపెనీస్ కూడా రాబోతున్నాయి. కాబట్టి మన ప్రాంతాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకుని ఒక మంచి భవిష్యత్తు ఉందనే ఒక భరోసా ఈ కూటమి ప్రభుత్వం మీ అందరికీ అందిస్తుందని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను.